అమరావతిలో సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ చేయడానికి 16,600 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయడానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఓకే, అండ్ మొన్ననే నిర్మలా సీతారామన్ గారు, ఫినాన్స్ మినిస్టర్ గారు వచ్చి బ్యాంక్స్ వాళ్ళ ఇనాగ్రేషన్ చేసి వాటిని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, వాటి నుంచి లోన్స్ వస్తాయి. సో ఆంటర్ప్రినర్స్కి లోన్స్ వస్తే బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది, దాని ద్వారా జాబ్స్ వస్తాయి, ఈ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి. ఓకే, ఇంకొక పక్క పెమ్మసాని గారు సెంట్రల్ మినిస్టర్, ఆయన ఏమన్నారంటే లాస్ట్ టైం ఇచ్చిన రైతులు 34,000 some change acres almost అన్ని ఎకర్స్ డెవలప్మెంట్కి ఇచ్చేసినామని చెప్పారు. ఓన్లీ 700కి ఉన్నాయని. ఓకే, ఇక్కడ నా డౌట్ ఏంటంటే ఇప్పుడు లాస్ట్ టైం 30,000 రైతులు, 30,000 మంది రైతులు 34,000 చేంజ్ ఎకరాలు ఇచ్చేస్తే దాంట్లో ఓన్లీ 700 ఎకర్సే మిగిలి ఉంటే, సో మేము ఇయ్యలేం ప్లాట్స్ అని పెమ్మసాని గారు చెప్తా ఉంటే, సో 30,000 మందికి 700 ఎకరాల నుంచి ప్లాట్స్ ఇవ్వడం కష్టం. సో పాతవి ఇచ్చిన 34,000 ఎకరాలు డెవలప్మెంట్కి సరిపోయింది. సో కొన్ని కొన్నిసార్లు ఇలా జరిగితే కుదరదు అన్నట్టు చెప్పారు ఆయన. ఓకే, ఇప్పుడు మళ్ళీ 16,000 ఎకరాలు తీసుకుంటున్నారు. సో ఈ రైతులకి ప్లాట్లు ఎక్కడ ఇస్తారు? సో ముందు ఇచ్చిన రైతులకి ప్లాట్లు ఈ 16,000 ఎకరాల్లో ఇస్తారా? పోనీ ఇప్పుడు ఇచ్చిన 16,000 ఎకరాలు ఇచ్చిన రైతులకి ప్లాట్లు ఇంకెక్కడ ఇస్తారు? ఓకే, మొత్తం 50,000 acres of land పూలింగ్లో అమరావతిలో తీసుకుంటున్నారు. అండ్ మొన్న నిర్మలా సీతారామన్ గారు ఏమంటారంటే, ఈ ఏరియా డెవలప్ అయ్యి ఇక్కడ వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ పండి అందరి ఆరోగ్యానికి సరిపడేలాగా అన్నీ పండి హెల్త్ హబ్గా తయారవుతుంది ఇది. పిల్లలకి అందరికీ ఇక్కడి నుంచే ఫ్రూట్స్, వెజిటబుల్స్ వెళ్తే చాలా బాగుంటుంది, వాటిని ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. నైస్, చాలా బాగుంది మేడం. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు 50,000 ఎకరాలు తీసేసుకుని డెవలప్మెంట్కి ఇస్తే పంటలు ఎక్కడ పండించాలండి? లాస్ట్ గవర్నమెంట్ అదే కదా చెప్పింది, ఇది థర్డ్ క్యాపిటల్గా చేస్తాం, ఇక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీ తీసుకొస్తాం, అగ్రికల్చర్ హబ్ చేస్తామని చెప్తే దాన్ని ఒప్పుకోలేదు. మీరు కూడా ఆల్మోస్ట్ సిమిలర్గా అదే చెప్తున్నారు. కానీ ఇప్పుడు మినిస్టర్స్ క్యాబినెట్ మీటింగ్లో వినడానికి ఏం జరుగుతుందంటే మొత్తం డెవలప్మెంట్కే ఇస్తున్నాం మేము అన్నట్టు తెలుస్తుంది. సో ఇక్కడ రైతులకు ప్లాట్లే ఇవ్వట్లే, వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఎలా పండించాలి మేడం? నాకు ఇది అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి.